తమ భార్యల్ని మాటిమాటికి పై అంతస్తు వరకు మోసుకుంటూ వెళ్లలేమని భావించిన రాజ్, కవి తమ తల్లిదండ్రులని పై అంతస్తుకు మార్చేస్తారు. దీంతో న్యాయం చెప్పమని ఇందిరను అడగ్గా మధ్యలో ఇరుకుపోతానని భయపడి ఆమె వెళ్లిపోతుంది. ఉదయాన్నే ధాన్యం, అపర్ణలు తమకు నిద్ర పట్టలేదని ఒకరి కష్టాలొకరు చెప్పుకుంటూ ఉండగా ఇందిర వచ్చి వాళ్లతో జోకులేస్తుంది. కావ్యను కాలు కింద పెట్టకుండా చూసుకుంటానని చెప్తాడు రాజ్. దాంతో తనకు కాఫీ కావాలని రాజే తీసుకురావాలని కళావతి చెప్పడంతో భార్య కోసం కిచెన్లోకెళతాడు రాజ్. అయితే ఎవరూ తనను గుర్తుపట్టకుండా చీర కట్టుకుంటాడు. అదే సమయంలో కిచెన్లోకొచ్చిన ప్రకాశం చీరలో ఉన్నది తన ప్రియురాలు శైలజ అనుకుని వెనక నుంచి వాటేసుకుంటాడు. వీరిద్దరినీ చూసిన ధాన్యలక్ష్మి అసలు శైలజ ఎవరు, ఎన్నాళ్ల నుంచి ఈ బాగోతం నడుస్తోంది అని మండిపడుతుంది. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్గా జరిగింది. ఇక సెప్టెంబర్ 3వ తేదీ ఎపిసోడ్ 816లో ఏం జరిగిందో చూద్దాం. ఇంట్లో వాళ్లకు తెలియకుండా నాకు కాఫీ పెట్టారా అని కావ్య ఫీల్ అవడంతో రాజ్ అందరికీ తెలిసేలా చేస్తాను అనంటాడు. సరేనని వెళ్లబోతూ ఉండగా నేనేదో కలరింగ్ ఇద్దామని అనుకుంటే ఇలా అయిందేంటి అని అనుకుంటాడు రాజ్. మీరు వెళ్లరని నాకు అర్థమైంది, కానీ వెనక్కి రండి అనంటుంది కావ్య. ఆ మాటలతో రాజ్ సంతోషంగా వెనక్కొచ్చి కాఫీ ఇస్తాడు. కాఫీ చాలా బావుందని కావ్య చెప్పడంతో నీలో అస్సలు రొమాంటిక్ యాంగిల్ లేదని మండిపడతాడు. మీరు నన్ను ఇలా కేరింగ్గా చూసుకోవడం చాలా బావుంది, నా పక్కనే ఉంటూ నాకు సేవలు చేయడం ఇంకా నచ్చింది అనంటుంది కావ్య. ఆ యామిని కారణంగా మీరు నాకెక్కడ దూరం అవుతారోనని భయం వేసింది, కాని ఆ దేవుడి దయవల్ల మీరు మళ్లీ నా దగ్గరికే వచ్చేశారు అని కావ్య సంతోషిస్తుంది. అందరూ ఆస్తులు అంతస్తులు కోరుకుంటారని, కాని ఒక్క భార్య మాత్రం తన భర్త ఎప్పుడూ తన పక్కనే ఉండాలని కోరుకుంటుంది అనంటుంది కావ్య. ఐదోతనాన్ని మించిన ఐశ్వర్యం ఏముంటుంది అని కావ్య అంటుండగా కళావతి, ఇంతకీ నేను ఆ యామిని దగ్గరికి ఎలా వెళ్లాను అని అడుగుతాడు. గతంలో మీరు తన ప్రేమ పావురం కదా, ఆ ఛాన్స్ని అడ్వాంటేజ్గా తీసుకుని మీకు యాక్సిడెంట్ అవ్వగానే మీరు తనకు మేనబావ అని, మీ అమ్మా నాన్నలు చిన్నప్పుడే చనిపోతే తన అమ్మా నాన్నలే చేరదీసి పెంచారని మిమ్మల్ని నమ్మించిందని చెప్తుంది కావ్య. మీరు నా దగ్గరకొచ్చి నా కడుపులో బిడ్డకు తండ్రి ఎవరు అని నిందిస్తూ ఉంటే ఆ తండ్రి మీరేనని చెప్పలేక, మీకు గతం గుర్తు చేయలేక నాలో నేనే నరకం అనుభవించాను అనంటుంది కావ్య. మీ బిడ్డకు మీరే తండ్రెవరు అని నిలదీస్తే ఏ భార్య అయినా ఎలా సమాధానం చెప్తుంది అనంటుంది కావ్య ఆవేదనగా. మీరలా అడుగుతూ ఉంటే నాకు చచ్చిపోవాలనిపించింది, కానీ నా కడుపులో పెరుగుతున్న బిడ్డను చంపుకోలేక ఆగిపోయాను. మనం ఇలా కష్టపడ్డానికి, మీ కారణంగా నేను కన్నీళ్లు పెట్టుకోవడానికి కారణం ఆ యామినియేనండి అనంటుంది. అదంతా చేస్తూనే ఏం తెలియనట్లు మీ దగ్గర నాటకమాడి మిమ్మల్ని సొంతం చేసుకోవాలని, నాకు దూరం చేయాలని ప్లాన్ చేసింది. కాని మంది ఒకరు విడదీస్తే విడిపోయే బంధం కాదు కదా, అందుకే ఆ దేవుడు మిమ్మల్ని నా దగ్గరకు చేర్చాడు అనంటుంది కావ్య. కావ్య మాటలతో ఊగిపోయిన రాజ్ ఆ యామిని ఇంత చేస్తూ ఉంటే ఎందుకు సహించావు? దాన్ని చంపేయాల్సింది అనంటాడు. నిన్నంతలా బాధపెట్టిన ఆ యామినిని నా చేతులతో నేనే చంపేస్తాను అంటూ ఆవేశంగా వెళతాడు. యామిని ఇంటికి కోపంగా వెళుతున్న రాజును ఆపుతుంది కావ్య. జరిగిందేదో జరిగిపోయింది, మీరేదైనా చేస్తే మళ్లీ అందరం బాధపడాల్సి వస్తుంది అనంటుంది. అంటే నిన్నంతలా బాధపెట్టిన యామినిని వదిలేయాలా అనంటాడు రాజ్. రాజు కోపాన్ని చూసిన వైదేహి కూతుర్ని లోపల దాక్కోమని చెప్తుంది. కాని ఏం జరిగినా నేనే ఫేస్ చేస్తాను అంటూ రాజుకి ఎదురెళుతుంది యామిని. నా జీవితంలోకి రావద్దని నీకు చెప్పినా వినిపించుకోలేదు అని రాజ్ మండిపడుతూ ఉండగా రాజు పాదాలపై పడుతుంది యామిని. నన్ను క్షమించు అని అంటుంది. నీ మొసలి కన్నీళ్లకు కరిగిపోవడానికి నేను రాముని కాదు రాజ్ని అంటాడు. నువ్వు కావ్యకు చేసిన అన్యాయానికి అస్సలు క్షమించకూడదు అని మండిపడతాడు. నేను అన్యాయం చేశాను, తనకి లైఫే లేకుండా చెయ్యాలని అనుకున్నాను అని ఒప్పుకుంటుంది యామిని. నీ మీదున్న పిచ్చి ప్రేమే నన్నలా చేసేలా చేసిందని, నువ్వు దక్కలేదన్న కోపంతో చెడు వ్యసనాలకు బానిసనైపోయాను అని, చచ్చిపోతానని డాక్టర్స్ చెప్పడంతో ఫారిన్ పంపించేశారని అంటుంది యామిని. నేనెందుకు బతికున్నానో తెలియలేదు. ఆ సమయంలో నువ్విక్కడే ఉన్నావని తెలిసి వెతుక్కుంటూ వచ్చాను. అనుకోకుండా నీకు యాక్సిడెంట్ అవ్వడం, నువ్వు గతం మర్చిపోయావని డాక్టర్లు చెప్పడంతో దాన్ని నేను వాడుకోవాలనుకున్నాను అనంటుంది. గతంతో పాటు నువ్వు కావ్యను కూడా మర్చిపోవడం ఆ దేవుడు నాకిచ్చిన రెండవ అవకాశం అని అనుకున్నాను. నా ప్రేమను గెలిపించుకోవాలని నిన్ను బావా అని నమ్మించి నా దగ్గరికి తెచ్చుకున్నాను అనంటుంది యామిని. గతం గుర్తు లేకపోయినా నువ్వు కావ్యను వెతుక్కుంటూ వెళ్లి తననే ప్రేమించావు, పెళ్లి చేసుకోవాలనుకున్నావు. అప్పుడు అర్థమైంది మీ బంధం ఎవ్వరూ విడదీయలేరని. నేను ఎంత ప్రేమను పంచినప్పటికీ కావ్య కడుపుతో ఉందని తెలిసినా తననే పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యావు. ఇక నీ జీవితం నుంచి తప్పుకోవాలని అనుకున్నాను. ఇంతలో నీకు నిజం తెలిసింది అని చెప్పుకొస్తుంది యామిని. నువ్వు నటించడం ఇంకా ఆపలేదు, ఇంత జరిగినా నీకు బుద్ధి రాలేదా అని మండిపడుతుంది కావ్య. నేను తప్పు చేశాను, మీ జీవితం నుంచి తప్పుకోవాలని అనుకున్నాను అనంటుంది యామిని. తప్పు చేసిన వాళ్లు ఇలా మాట్లాడరు, ఇంకా నీది ప్రేమని చెప్పుకుని తిరుగుతున్నావు, అక్కడే అర్థమవుతోంది నీ బుద్ధేంటో అనంటుంది కావ్య. నీది ప్రేమ కాదు శాడిజం అని మండిపడుతుంది. మీరిద్దరూ సంతోషంగా ఉంటే చాలు, నాకింకేం వద్దు అనంటుంది యామిని. నువ్వు ఏడ్చి కన్నీళ్లు పెట్టుకుంటే నేను నమ్మేస్తానని అనుకోవద్దు అని రాజ్ అంటాడు. దాంతో మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు అల్లుడుగారు అని వైదేహి చెప్పబోతూ ఉండగా రాజ్ మండిపడతాడు. తల్లిగా మీరు సరిగ్గా పెంచుంటే ఈ రోజులా నా కాళ్లు పట్టుకునే అవసరం వచ్చేది కాదనంటాడు. మేము శ్రీశైలానికి వెళుతుంటే మాకు అనుకోకుండా యాక్సిడెంట్ అయ్యిందని ఎప్పటి వరకు నమ్ముతున్నాను, కానీ దానికి కారణం నువ్వని తెలిస్తే మాత్రం నిన్ను నీ ఫ్యామిలీని వదిలిపెట్టనంటూ వార్నింగ్ ఇస్తాడు రాజ్. కావ్యే నా జీవితం, ఇంకోసారి తన కన్నీటికి నువ్వు కారణమైతే మాత్రం చంపేస్తానంటూ హెచ్చరిస్తాడు. ఇక రాజ్ని మర్చిపోమని యామినికి వైదేహి చెప్తుంది. నాకు దక్కని ఆనందాన్ని ఎవ్వరికీ దక్కనివ్వను మామ్ అని మండిపడుతుంది యామిని. అటు కావ్య, మీరు వెళ్లిన స్పీడ్కి ఆ యామినిని ఏం చేస్తారో అనుకున్నాను, కాని కనీసం మీరు చెంపదెబ్బ కూడా కొట్టలేదు అంటుంది కావ్య. ప్రేమంటే అడిగిందల్లా ఇచ్చేది కాదు, అవసరమైతేనే ఇచ్చేది అనంటాడు రాజ్. ఆ యామినిని చంపేయాలనే వెళ్లాను, కాని ఒక్క క్షణం నువ్వు గుర్తొచ్చి ఆగిపోయాను అంటాడు. పెళ్ళైన దగ్గర్నుంచి ఇప్పటి వరకు నేను నిన్ను ఇబ్బంది పెట్టడమే తప్ప నీ గురించి ఆలోచించలేదు. నిన్ను భారీగా యాక్సెప్ట్ చేసేసరికి మనకి యాక్సిడెంట్ జరిగి నేను గతం మర్చిపోయాను. నీ ప్రెగ్నెన్సీకి కారణం నేనే అని తెలిసినా ఏం చేసినా అన్నీ భరించావు అని కావ్యను మెచ్చుకుంటాడు రాజ్. నువ్వు ఎన్నాళ్ళు నా వల్ల కోల్పోయిన జీవితాన్ని తిరిగి ఇవ్వాలని అనుకుంటున్నాను అనంటాడు. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా కలిసి వినాయక చవితి వేడుకలు నిర్వహించుకోవాలని ప్లాన్ చేస్తారు. ఇంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.